Hi friends, welcome to my channel. అందరికీ very very good morning, happy Rakshabandhan శుభాకాంక్షలు. ఈరోజు రాఖీ స్పెషల్గానైతే నేను రవ్వ లడ్డు చేశాను. చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఎలా చేశాను అన్నది ప్రాసెస్ చూసేద్దాం రండి. ఒక కొబ్బరికాయ ఒక సగం తీసుకొని మంచిగా ఫ్రెష్ అన్నమాట తీసుకొని దాని వెనకాలన్న బ్లాక్ కలర్గా పొట్టు మొత్తం తీసేసుకొని మిక్సీలో వేసుకొని మంచిగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు అయితే నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్ వేసుకొని ఇలా నెయ్యిలో మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే కిస్మిస్ అయితే హై ఫ్లేమ్ పెడితే మాడిపోతాయి, పొంగని కూడా పొంగాయి అన్నమాట. ఇగో ఇలా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లోనైతే ఒక కప్పు వరకు అయితే మన సుజీ రవ్వ, ఉప్మా రవ్వనైతే వేసుకోవాలి. వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే చాలా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది పళ్ళు రాని పిల్లల నుంచి పళ్ళు ఊడిపోయిన ముసలోళ్ళ వరకు తినచ్చు అన్నమాట. ఈ లడ్డు అంత సాఫ్ట్గా ఉంటుందన్నమాట. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి రవ్వ. ఇప్పుడైతే మనం ఇప్పుడు మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాం కదా కొబ్బరి పౌడరు, అది కూడా వేసుకోవాలి. వేసుకొని నెయ్యిలోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. వేసి అయితే ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా కలర్ రావాలి, మంచి స్మెల్ వస్తుంది, అప్పటి వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసినప్పుడే కొబ్బరి ఎప్పుడైనా మంచి స్మెల్ వస్తుంది, నెయ్యిలో ఫ్రై చేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు కొబ్బరి కూడా ఫ్రై అయిపోయింది. రవ్వనైతే వేరొక బౌల్లోకి పోసుకున్నాం కదా, దాంట్లోనే ఇది కూడా కొబ్బరి పౌడర్ కూడా ఇలా కలర్ వచ్చిన తర్వాతనైతే పోసేసుకోవాలన్నమాట. ఒక 6 నుంచి 7 వరకు అయితే ఇలాచీ పౌడర్ దంచి పెట్టుకున్నాను. ఎప్పుడైనా కానీ ఫ్రెష్గా దంచేసుకుంటేనే స్మెల్ బాగుంటుంది ఇలాచీ పౌడరు. ఇప్పుడు అన్నిటినీ ఒకసారి కలుపుకోవాలి. చాలా వేడిగా ఉన్నది కదా, ఇలా కలుపుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనకు పాకంతోనే అస్సలకే పని లేదు. అసలు పాకం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. మనం పాకమే పట్టి చేయాలన్నది ఏం లేదు, ఇలా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పు రవ్వకి ఒక కప్పు అయితే నేను తురిమిన బెల్లం అయితే ఒక ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో వేసుకుంటున్నాను. వేసిన తర్వాత ఒక 3-4 స్పూన్ల వరకు అయితే వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని అది మంచిగా కరగబెట్టుకోవాలి. కరిగి మొత్తం చల్లారనివ్వద్దు, కొంచెం వేడిగా ఉన్నప్పుడే దీంట్లోనైతే రవ్వలోనైతే మనకు కావాల్సినంత వరకు అయితే ఇలా పోసుకుంటూ వడగట్టుకోవాలన్నమాట. ఏమన్నా డస్ట్ ఉన్నా కానీ దాంట్లోకి వచ్చేస్తుంది కదా, టీ వడబోస్తాం కదా, దాంతోనైతే ఈ విధంగా పోసుకోవాలి. అలాగే మనం డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కూడా, అవి కూడా వేసుకోవాలి. వేసుకొని మన రవ్వకు సరిపోయేంత ఇలానైతే పోసుకోవాలన్నమాట. చాలా వేడిగా ఉంది కదా రవ్వ, చెయ్యి కాలుతా ఉంది. ఇప్పుడు ఇలా పోసుకున్న తర్వాత రవ్వను కాసేపు ఆరనియ్యాలి. ఏం కాదు, లడ్డు అయితే వస్తుంది, ఏం భయపడని అవసరం లేదు. చాలా వేడిగా ఉంటే చెయ్యి మొత్తం కాలుతూ ఉంది. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాతనైతే మనం లడ్డు చేసుకోవాలి. ఇలా కొంచెము చేతికైతే నెయ్యి అప్లై చేసుకొని ఇలా లడ్డూలు ఈ విధంగా లడ్డూలు చేసుకోవాలన్నమాట. మనకు కావలసిన సైజులో చేసుకోవచ్చు. ఇగో ఇలానైతే ఫస్ట్ ఏం చేశానంటే నేను మామూలుగా అలా అలా చేసేసి అయితే ఇలా పెట్టాను అన్నమాట. నేను కొంచెం వేడి ఉన్నప్పుడే చేశాను అన్నమాట, అందుకే కరెక్ట్గా రాలేదు. మీరు మొత్తం చల్లారిపోయిన తర్వాతనైతే చేసుకోండి. ఇగో నేనైతే ఇలా వేడిగా ఉన్నప్పుడే చేశాను. చాలా అంటే చాలా బాగున్నాయి టేస్ట్ అయితే, చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తింటారన్నమాట. ఇగో ఇలా చేసి పెట్టాను కదా. ఇప్పుడు ఏం చేశానంటే కొంచెం సేపు లడ్డూలు మామూలుగా చేసి పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసి ఒక 10 నిమిషాలు అయిన తర్వాతనైతే మళ్ళీ ఒకసారి అయితే ఆ లడ్డుని ఇక ఈ విధంగా మంచిగా చేసుకోవాలన్నమాట. అప్పుడు కరెక్ట్గా సాఫ్ట్గా వస్తున్నాయి. ఇక చూడండి, ఆరిన తర్వాత ఈ విధంగా సాఫ్ట్గా వస్తున్నాయి. ఒక కప్పు రవ్వకైతే 13 వరకు వచ్చాయన్నమాట లడ్డూలు. ఇక చూడండి, ఇప్పుడు ఒకసారి మనం గట్టిగా ప్రెస్ చేసుకొని మళ్ళీ లడ్డు చేసామంటే చాలా బాగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి మన వీడియోనైతే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. రావట్లేదని భయపడని అవసరం లేదు.